om shanti. ఈరోజుటి మురళీ తారీఖు మే 14, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. మీరు పాత ప్రపంచంతో సంబంధము తెంచుకోవాలి. ఎందుకంటే ఈ పాత ప్రపంచం ఇప్పుడు సమాప్తమవ్వనున్నది. ప్రశ్న: సంగమయుగంలోని ఏ విశేషత మొత్తం కల్పమంతటిలో భిన్నమైనది? జవాబు: సంగమయుగంలోని విశేషత ఏమిటంటే ఇక్కడ చదువుకుంటారు, ప్రాలబ్ధము భవిష్యత్తులో పొందుతారు. కల్పమంతటిలో మరుసటి జన్మలో ప్రాలబ్ధం లభించే చదువు ఎప్పుడూ చదివించబడదు. ఇప్పుడు పిల్లలైన మీరు మృత్యులోకంలో అమరలోకం కొరకు చదువుతున్నారు. మీరు తప్ప ఇతరులెవ్వరూ మరుసటి జన్మ కొరకు చదవరు. పాట: దూరదేశంలో నివసించువారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైనటువంటి పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, వ్యర్థ విషయాల్లో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. మాయ ఏ తప్పు పని చేయించకుండా గమనముంచాలి. సాంగత్య దోషంలోకి వచ్చి ఎప్పుడూ లూజ్ అవ్వరాదు. దేహాభిమానంలోకి వచ్చి ఎవరి నామరూపాలలో చిక్కుకోరాదు. సెకండ్ పాయింట్, ఇంటి స్మృతితో పాటు తండ్రిని కూడా స్మృతి చేయాలి. స్మృతి చార్టును తెలిపే డైరీ తయారు చేయాలి. అందులో రోజంతా మేమేం చేశామో, తండ్రి స్మృతిలో ఎంత సమయం ఉన్నారో నోట్ చేసుకోవాలి. వరదానము: నమ్రత యొక్క కవచం ద్వారా వ్యర్థమనే రావణుడిని తగులబెట్టే అనగా కాల్చివేసే సత్యమైన స్నేహి మరియు సహయోగి భవ.
వివరణ: సంఘటనలో మీ లోపాలను ఎవరైనా ఎంతగా వెతికేందుకు ప్రయత్నించినా కొంచెం కూడా స్వభావ సంస్కారాల ఘర్షణ కనిపించరాదు. ఒకవేళ ఎవరైనా తిట్టినా, అవమానపరిచినా కూడా మీరు సెయింట్గా అనగా పావన పురుషుడిగా అయిపోండి. ఒకవేళ ఎవరైనా తప్పు చేసినా మీరు రైట్గా ఉండండి. ఎవరైనా ఘర్షణ పడినా మీరు వారికి స్నేహమనే నీటిని ఇవ్వండి. ఇది ఎందుకు, ఇలా ఎందుకు, ఇలాంటి సంకల్పాలు చేసి అగ్నిపై నూనె వేయకండి. నమ్రత అనే కవచాన్ని ధరించి ఉండండి. ఎక్కడ నమ్రత ఉంటుందో అక్కడ స్నేహము, సహయోగాలు కూడా తప్పకుండా ఉంటాయి. స్లోగన్: నాది యొక్క అనేక హద్దు భావనలను ఒక్క నా బాబాలో ఇమిడ్చివేయండి. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. ఆత్మిక రాయల్టీకి పునాది సంపూర్ణ పవిత్రత. కనుక ఆత్మిక రాయల్టీ యొక్క ప్రకాశం మరియు నశ నా రూపం లేక చరిత్ర ద్వారా ప్రతి ఒక్కరికి అనుభవమవుతున్నాయా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. జ్ఞానమనే దర్పణంలో నా ముఖంలో, నా నడవడికలో ఆ ఆత్మిక రాయల్టీ కనిపిస్తుందా, లేదా సాధారణమైన నడవడిక మరియు ముఖము కనిపిస్తుందా అని స్వయాన్ని పరిశీలించుకోండి. అచ్చా, ఓం శాంతి.